Anakapalli జిల్లా చోడవరంలో జరిగిన ర్యాలీలో అమర్నాథ్ వ్యాఖ్యానించారు. 2019లో రాష్ట్రంలో 11 మాత్రమే మెడికల్ కాలేజీలు ఉండగా జగన్ ముఖ్యమంత్రి అవ్వడంతో 17 కొత్త కాలేజీలు ప్రారంభమయ్యాయి. 8,500 కోట్లతో 7 కాలేజీలు ఇప్పటికే పూర్తయ్యాయి. కొత్త ప్రభుత్వం ప్రభుత్వ ప్రైవేటు కాలేజీలను వ్యక్తులకు కేటాయించడాన్ని పరిశీలిస్తుందని విమర్శించారు. 2,500 MBBS సీట్లు నష్టపోయామన్నారు. విద్యార్థులు ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే చదువుకోవాలని జగన్ ఆలోచన. ప్రజలు, విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. కోటి సంతకాలు సేకరించి గవర్నర్కి సమర్పిస్తామన్నారు.
ప్రైవేటీకరణని
రోడ్డుకి వెళ్ళాలి. దయచేసి ఈ రోడ్లో ఎవరు ఉండొద్దు, అందరూ ఆ రోడ్డు.
జిల్లాకు హాస్పిటల్, జిల్లాకు హాస్పిటల్, జిల్లాకు మెడికల్ కాలేజ్. చంద్రబాబు నాయుడు వైఖరి, పీపీపీ విధానాన్ని, ప్రైవేటీకరణ విధానాన్ని, ప్రభుత్వం మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ విధానాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి ప్రైవేటీకరణని.
చోడవరం నియోజకవర్గంలో 4 మండలాల నుంచి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఎంపీలకు, జడ్పీటీసీలకు, సర్పంచులకు.
రాష్ట్రంలో ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయమైనటువంటి 10 మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకి దానికి వ్యతిరేకంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ర్యాలీలు నిర్వహించమని చెప్పి పార్టీ ఆదేశించడం, అందులో భాగంగా ఈరోజు చోడవరం నియోజకవర్గ పరిధిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ర్యాలీ నిర్వహించి ఇప్పుడే ఎంఆర్ఓ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం.
నాయకత్వం వర్ధిల్లాలి.